Welcome to New T V Telugu. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై నెల రోజులు విజయవంతంగా పురస్కరించుకుంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు సూపర్ సిక్స్ హామీల మీద దృష్టి పెట్టినట్టు కనబడుతోంది. అవును, ఏపీ ప్రజలు హామీల గురించి ఆలోచించేలోపే ఒక్కొక్క దానిని ఫుల్ఫిల్ చేసుకుంటూ పోవాలని బాబు యోచిస్తున్నట్టుగా కనపడుతోంది. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినప్పుడు సామాజిక పెన్షన్లు నాలుగు వేల రూపాయలు పెంపు ప్రధానమైన అంశాన్ని నిజం చేసి చూపించారు సీఎం చంద్రబాబు. సార్వత్రిక ఎన్నికలకు ముందు ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఒక్కొక్క అడుగు వేస్తుంది. సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేందుకు ప్రభుత్వ యంత్రాంగం కృషి చేస్తుంది. ఇప్పటికే జూలై నెల నుంచి పెంచిన పెన్షన్లు అందించే కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టింది. మరోవైపు ఇటీవలే ఉచిత ఇసుక పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఇక చంద్రబాబు గెలిచినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లోని మహిళలు ఎదురుచూస్తున్న ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలోనే ఈ మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేసేందుకు దాదాపుగా ముహూర్తం ఖరారు అయినట్లే తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన ఒక్కటే వెలువడాల్సి ఉందని సమాచారం. ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్రంలో మూతపడిన అన్నా క్యాంటీన్లను ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఈ మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని కూడా అదే రోజు మొదలు పెట్టాలని సూత్రప్రాయంగా అంగీకరించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే పథకం అమలుకు సంబంధించి తుది కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఈ నెల పదహారవ తేదీన జరగనున్న మంత్రివర్గ సమావేశంలో ఈ పథకం అమలుకు నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్ని అనుకూలిస్తే ఆగస్టు పదిహేనవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖలో ఈ పథకం ప్రారంభించేలా ఏర్పాట్లు చేస్తున్నారు.